చంద్రబాబు గారా? ఆర్టీసీ బస్సు టికెట్ల మీద యేసుక్రీస్తు సిలువ బొమ్మేసింది మీరు కాదా? చంద్రబాబు నాయుడు గారా? దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగింది ఎవరు? మీరా లేదా? మీ టీటీడీ బోర్డు అంతా కళంకితులతో నిండింది నిజం కాదా? క్రైస్తవ మతాన్ని ప్రాక్టీస్ చేసే అతన్ని మీరు టీటీడీ చైర్మన్గా వేసింది, అదిగో ఆ సూట్ వేసుకొని ఉన్నారు చూడండి, ఎదురు కనపడతారు ఫోటో కొంచెం ఎక్స్పోజ్ చేయమది, కొంచెం పెద్ద చేయి, అంతకంటే పెద్ద అవదా? అది అట్లా అట్లా వచ్చి అట్లా సూట్ వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎర్రం పక్కన సూట్ ఏమో భూమన కరుణాకర్ రెడ్డి గారు, కుడి పక్కన ఆ క్రైస్తవ వివాహ సాంప్రదాయంలో ఉండే అమ్మాయి, ఆ అమ్మాయి భూమన కరుణాకర్ రెడ్డి గారి కోడలు. అటుపక్కన సూట్లో ఉన్నాడు పెళ్లి కొడుకు సూట్లో బౌ పెట్టుకొని మెడలో, ఆయన క్రైస్తవ సాంప్రదాయం పెళ్ళిళ్ళకి అది, ఆయన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు. వాళ్ళిద్దరూ ప్లీజ్ ఎస్. ఇప్పుడు ఈయన కరుణాకర్ రెడ్డి గారి కూతురండి, ఆ కూతురు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి చుట్టమే కదా అతను. అదే అదే చుట్టం, తమ్ముడు కొడుకే కదా సార్, తమ్ముడు కొడుకు అన్న కొడుకు, అన్న కొడుకు అన్న కొడుకు అయితే ఇతను మామే కదా సార్. పాత్రికేయ సోదరులారు మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారి కూతురు అమ్మాయి, జగన్మోహన్ రెడ్డి గారు అన్న కొడుకు, అన్న కొడుకు ఇదైతే అన్న కొడుకు అంటే తన కొడుకు కింద లెక్కే కదా. ఇప్పుడు మా కరుణాకర్ రెడ్డి మామే కదా. ఏం మామా, మా మీ అమ్మాయిని మాకు ఇచ్చావు కదా మామా, ఇదే కదండి. నేను తప్పన్నదేముంది? మీ మామయ్య కరుణాకర్ రెడ్డి వాళ్ళే పాత్రికేయులు సార్, మీరు ఏం తప్పు ఉంది అందులో? ఇలా మాట్లాడతారు మీరు. ఈ రాజకీయాల్లోకి దేవుణ్ణి తీసుకొచ్చింది మీరు కాదా అని చెప్పినారు. శ్రీ వాణి కుంభకోణంలో కోట్లాది రూపాయలు కొట్టేసింది జగన్మోహన్ రెడ్డి గారు, మీ టీం కాదా? టీటీడీ దర్శనం టికెట్లు కోట్లాది కోట్లాది అమ్ముకున్నది మీ వాళ్ళు కాదా? అసలు ఆనాడు శ్రీరాముడి విగ్రహానికి తల నరికినట్లుంటే మా చంద్రబాబు గారిని ఆయన స్వామివారి భక్తుడు కనుక వెళ్తుంటే ఆపి నానాయాగి చేసింది మీరు కాదా? మీరు వెళ్ళారా? మీరు ఎప్పుడైనా వెళ్ళటానికి ప్రయత్నం చేశారా? అయ్యో స్వామివారి విగ్రహానికి తల నరికేశారు దుర్మార్గులు, నేను వస్తా స్వామివారిని దర్శించుకుంటా అని ఎప్పుడైనా చేశారా? నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా, ఎంత డ్రామా అండి. వై you press వాళ్ళు దయచేసి ఏంటి సార్ మీరు కూడా ఒక పక్క నాలుగు గోడల మధ్యలో క్రైస్తవుడు, బయట హైందవుడు అని ఒక జాయింట్ ఫోటో ఎందుకయ్యారు మీరు ప్రెస్లో? నాలుగు ఎంత అంటే you want to make people fools.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని పిచ్చివాళ్ళని చేయాలనా? ఈయనంటాడండి, నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా, నాలుగు గోడల మధ్య నేను క్రైస్తవుణ్ణి, బయటకు వస్తే హైందవుణ్ణి, నదిలో మునుగుతా, సరస్వతానంద స్వామి వారు నన్ను నీళ్ళలో ముంచుతాడు, బొట్టు పెడితే హైందవుడు అవుతాడండి. కాదండి. Whoever practices religion, the particular religion, Hindu మతాన్ని ప్రాక్టీస్ చేస్తే, హైందవ మతాచారాలు ప్రాక్టీస్ చేస్తే హైందవుడు, క్రైస్తవ మతాచారం ప్రకారం నడిస్తే క్రైస్తవుడు. మీరేంటి జాయింటా? అటు ఇటు కాని వాళ్ళ మీరు? అటు క్రైస్తత్వం ఇటు హిందుత్వం జాయింట్గా ప్రాక్టీస్ చేస్తారా మీరు? చంద్రబాబు నాయుడు గారి నుంచి మాట్లాడతారా? అబద్ధాల కోరు మీరు, అబద్ధాల పుట్ట మీరు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు ఏదో గొప్పగా ఆయన మాట్లాడుతున్న ప్రశ్న నేను చూసా, అయిపోయింది చంద్రబాబు గారిని తప్పు పట్టింది అంటున్నాడు. మిస్టర్, మీరు ఏం చదువుకున్నారో నాకైతే తెలీదు, నేను లా గ్రాడ్యుయేట్గా నేను చెబుతున్నా, అనుభవం ఉన్న వ్యక్తిగా చెబుతున్నా, సుప్రీంకోర్టు ఎక్కడా తప్పు పట్టలేదు. సుప్రీంకోర్టు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నదే చేసింది. చంద్రబాబు నాయుడు గారు సిట్ ఎందుకు వేశారు? మీ దొంగల ముఠ మీతో సహా ఐదేళ్లుగా మీరు అక్కడ ఏం చేశారు, ఎన్ని అన్యాయాలు చేశారు? నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా? ప్రసాదంలో కల్తీ జరిగిందా లేదా? మీ దొంగల దోపిడీ జరిగిందా లేదా? టికెట్లు అమ్ముకున్నారా లేదా? వీళ్ళందరి దొంగల దోపిడీ అంతా తీసుకొచ్చి ఈ అరాచకాన్ని తీసుకొచ్చి బయటకు తీయాలని సిట్టు వేసినారు. ఇంకా మీరు ప్రెస్ వాళ్ళు కూడా దయచేసి ఈ మాట రాయండి. ఎవరికైతే ఇతను నెయ్యి సరఫరా చేయమని ఇచ్చారో ఏఆర్ ఫుడ్స్ వాళ్ళకి ఆరు టన్నుల నెయ్యి మాత్రమే స్టోర్ చేసే కెపాసిటీ ఉందండి ఆ కంపెనీకి. మరి ఇన్ని టన్నులు, పదహారు టన్నులు తీసుకొచ్చే కెపాసిటీ ఉన్న ట్యాంకర్లో ఎట్లా నింపుతారండి? ఆ నెయ్యి ఎక్కడ స్టోర్ చేసి ఇందులో దింపారండి, నింపారండి? అడుగడుగున అబద్ధాలు. మీ